హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకున్నా, ఇది వచ్చేసి పిల్లల కిచిడి. చాలా ఇష్టంగా తింటారు ఈ కిచిడి మాత్రం. ఇది వచ్చేసి 1 year baby గిట్ట పెట్టొచ్చు. వాళ్ళకి పండ్లు ఉండవు కదా, నమలనికి రాదని అనుకోవచ్చు, కానీ ఇది వచ్చేసి మెత్తగా ఉంటుంది, వాళ్ళకు అరుగుదల గిట్ట బాగా అరుగుతుంది. ఇది వచ్చేసి ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నా, రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నా. మన ఇష్టం, ఏదైనా పప్పు ఉంటే ఈట తీసుకోవచ్చు. ఒక కప్పు తీసుకున్నా కాబట్టి నేను వచ్చేసి 5 గ్లాసెస్ వాటర్ పోసా. దీంట్లో నేను చూపించిన కప్పు విధంగా, అంటే పిల్లల కడుపు ఎంత ఉంటుంది అంటే గింత ఉంటుంది. అందుకే మా పాప ఎంత ఉంటుంది, 3 ఇయర్స్ ఉంటుంది, అందుకే నేను చిన్న కప్పు తీసుకున్నా. చూడండి, బఠానీ, ఆలుగడ్డ, ఒక చిన్న టమాటా, క్యారెట్, మన ఇష్టం ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉన్నాయి ఇట వేసుకోవచ్చు. మన ఇష్టం, అంటే వాళ్ళకి కిచిడి అన్న కాబట్టి మన ఇష్టం ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉన్నాయి ఉంటే ఇట వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని, ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఈ బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం వేసిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఈట కూరగాయల ముక్కలు వేసుకొని, నేను అన్న కదా ఒక కప్పు దానికి ఒక 5 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. దీంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం పొడి గిట్ట వేసుకోవచ్చు. అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే కారం అలవాటు చేయాలనుకుంటే మాత్రం ఇష్టం. 1 year baby ఇంకా వద్దు కారం వద్దు అనుకుంటే అవాయిడ్ చేసేయచ్చు మనం కారం గిట్ట. నేనైతే కారం వేసిన, మా పాప 3 ఇయర్స్ కాబట్టి నేనైతే కంపల్సరీ అయితే కారం పొడి వేసిన. ఇది కారం పొడి వేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇటు వేసుకోవాలి. రుచికి సరిపడా మన ఇష్టం ఉంటే కారం పొడి ఇటు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 5 కప్స్ వాటర్ పోసుకోవాలి. 5 కప్స్ వాటర్ పోసుకొని ఒక 3 విజిల్స్ వచ్చిన దాకా ఉంచుకోవాలి. నిజంగా చెప్తున్నా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, మన ఇంట్లో ఉన్న ఇట ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నాయి ఇట వేసుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి క్యాబేజ్, కాలీఫ్లవర్ గిట మన ఇష్టం, గోకరకాయ అన్న ఏదైనా ఉన్నాయి ఇట పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. చూడండి, 3 విజిల్స్ పెట్టుకున్నాక ఇక చూడండి ఇట్లా రెడీ అవుతుంది. ఆల్మోస్ట్ అన్నీ మెత్తగా ఉడికిపోతాయి. 1 year baby గిట ఇది ఈజీగా పెట్టవచ్చు, వాళ్ళకైతే ఈజీగా అరుగుతుంది గిట. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.